AP fiber net పంచాయతీ మంత్రి జనార్దన్ రెడ్డి వద్దకు చేరింది. దీనిపై నివేదికలు ఇవ్వాలని ఛైర్మన్ జీవీ రెడ్డి, ఎండీ దినేష్ కుమార్లను మంత్రి ఆదేశించారు. ఛైర్మన్ జీవీ రెడ్డి ఆరోపణలలో ఎంత వాస్తవం ఉంది, ఆరోపణలకు ఆధారాలేంటన్న అంశాలపై మంత్రి జనార్దన్ రెడ్డి ఆరా తీశారు. మరోవైపు జీవీ రెడ్డి ఆరోపణలపై ఐఏఎస్ అధికారులు సీరియస్ గా ఉన్నట్లు తెలుస్తోంది. ఫైబర్ నెట్ అంశంలో సంస్థ ఎండీతో పాటు మరికొందరు అధికారులపై ఛైర్మన్ జీవీ రెడ్డి చేసిన ఆరోపణలు కాకరేపుతున్నాయి. ఈ అంశంపై సచివాలయంలో మంత్రి జనార్దన్ రెడ్డిని ఆయన ఛాంబర్లో పెట్టుబడులు, మౌలిక సదుపాయాల కార్యదర్శి యువరాజ్, ఫైబర్నెట్ ఎండీ దినేష్ కుమార్ కలిశారు. సంస్థ చైర్మన్ చేసిన ఆరోపణలపై ముగ్గురి మధ్య సుదీర్ఘ చర్చ జరిగింది. చైర్మన్ ఆరోపణలపై పూర్తి వివరాలతో రెండు రోజుల్లో నివేదిక ఇస్తామని ఇద్దరూ చెప్పినట్లు సమాచారం. జీవీ రెడ్డి నవంబర్లో చైర్మన్గా బాధ్యతలు చేపట్టారని, అప్పుడే అన్నింటిపై ఆయనకు అవగాహన ఎలా వస్తుందని మంత్రికి చెప్పినట్లు సమాచారం. చైర్మన్ ఆరోపణలు వాస్తవం కాదంటూ వాటిపై గణాంకాలతో రెండు రోజుల్లో నివేదిక ఇవ్వనున్నట్లు తెలిసింది. ఈ ఆరోపణలపై ప్రాథమిక సమాచారాన్ని ఇప్పటికే మంత్రితో పాటు సీఎంఓ, సీఎస్లకు పంపినట్లు సమాచారం. అదే సమయంలో మంత్రి రికార్డులు కంప్యూటీకరించడానికి ఎందుకంత సమయం పట్టిందని అధికారుల్ని అడిగారు. గతేడాది జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు వచ్చాయని, సంస్థ రికార్డులు చోరీ అవుతాయన్న అనుమానంతో ఐదు నుంచి ఫైబర్నెట్ కార్యాలయాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారని చెప్పారు. రికార్డులు ఆన్లైన్లో లేకపోవడంతో వాటిని స్కానింగ్ చేయించి కంప్యూటరీకరించడానికి మూడు నెలలు పట్టిందని మంత్రికి వివరించారు. అలాగే జీఎస్టీ నోటీసును ఎందుకు గుర్తించలేదనే దానికి కూడా మంత్రికి వివరించినట్లు తెలుస్తోంది. ఎన్నికల ఫలితాలు వచ్చిన సమయంలోనే జీఎస్టీ సంస్థ నోటీసు పంపిందని, కానీ అప్పుడు మొత్తం మెయిళ్లన్నీ సీజ్ అయ్యాయని అధికారులు చెప్పారు. అందుకే నోటీసు వచ్చిన విషయం ఎవరికీ తెలియలేదని, ఈ విషయంలో చైర్మన్ తొందరపాటుతో వ్యవహరించారని అధికారులు వివరణ ఇచ్చినట్లు తెలిసింది. సంస్థ ఎండీగా చేరినప్పటి నుంచి ఏ ఏ పనులు చేశారు, చైర్మన్ ఆరోపించిన విషయాల్లో జాప్యానికి కారణాలేంటనే వివరాలతో నివేదిక ఇవ్వాలని దినేష్ కుమార్ కు మంత్రి సూచించినట్లు తెలిసింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నాటికి సంస్థలో పదమూడు వందల మంది సిబ్బంది ఉన్నారని, ప్రస్తుతం వారి సంఖ్య ఎనిమిది వందల యాభై మాత్రమేనని అధికారులు చెప్పినట్లు సమాచారం. అందుకే కొత్త కనెక్షన్లు ఇవ్వలేకపోయారని అన్నారు. మీడియా సమావేశంలో చేసిన ఆరోపణలకు ఆధారాలు ఇవ్వాలని జీవీ రెడ్డిని సైతం మంత్రి ఆదేశించారు. రెండు రోజుల్లో ఇస్తానని ఆయన చెప్పినట్లు తెలిసింది. ఇప్పటికే ఆధారాలను సీఎస్ విజయానంద్కు ఆయన అందించినట్లు తెలిసింది. మరోవైపు ఐఏఎస్ అధికారిపై తీవ్ర ఆరోపణలు చేయటాన్ని ఐఏఎస్ అధికారుల సంఘం తీవ్రంగా పరిగణించింది. దీన్ని సీఎం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నట్లు తెలిసింది. ఢిల్లీ సీఎం ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొనేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీ వెళ్లి గురువారం రాత్రి తిరిగి వచ్చారు. ఆయన్ను శనివారం ఉదయం కలిసి వాస్తవ పరిస్థితిని వివరించనున్నట్లు తెలిసింది.